ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మరి ఈ నెల అంటే మే నెల పదకొండవ తారీఖు ఆదివారం రోజున narasimha jayanti, అంటే వైశాఖ శుద్ధ చతుర్దశి తిథి, అంటే పౌర్ణమి ముందు రోజు, వైశాఖ పౌర్ణమికి ముందు రోజు narasimha jayanti. ఈ narasimha jayanti నాడు గనక మనం నరసింహస్వామి వారిని ఈ విధంగా ఆరాధించాము అనంటే దుష్టగ్రహ బాధలు, పీడలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఎంతోమంది మరి మా మీద ఏదో ప్రయోగం జరిగింది, చేతబడి జరిగింది, మరి పడని వాళ్ళు ఏమైనా చేసుంటారా, ఇలాంటివి చాలామంది మనసులో కూడా ఉంటూ ఉంటాయి. అలాంటివన్నీ కూడా తొలగిపోవాలి అని అంటే narasimha jayanti నాడు తప్పనిసరిగా ఇలా ఆచరించాలి. narasimha jayanti అనేటువంటిది శ్రీ మహావిష్ణువు యొక్క నాలుగవ అవతారము narasimha jayanti. ఈ narasimha jayanti నాడున మరి తప్పనిసరిగా ఈ విధంగా ఆచరించటాలు చాలా చాలా మంచిది. క్రూర మృగాలు పూజలతో అనుగ్రహిస్తాయి అని చెప్పేసి ప్రాచీనుల భయ విశ్వాసాలు. ప్రకృతి బలం కన్నా మానవుని శక్తియుక్తులు కన్నా దైవమే బలీయం. దైవబలం మానవుని శక్తియుక్తులకు ఊహకు అతీతమైందని భావము. ప్రజల్లో కలగడానికే narasimha జయంతిని జరుపుకుంటూ ఉంటారు. దీనికి హిరణ్యకశిపుని దుశ్చర్యలే ఇందుకు మనకి నిదర్శనము. అందుకని ఈ రోజున చాలా మంది కూడా ఇళ్లలో స్తంభాలు గనక ఏమైనా ఉండి ఉంటే, ఇప్పుడు పిల్లర్స్ పెట్టి ఇల్లు కడుతుంటాం కదా, మధ్యలో కావచ్చు లేదా బయట సెల్లార్లో కావచ్చు స్తంభాలు ఉంటుంటాయి. స్తంభాలు మీన్స్ పిల్లర్. దానికి కొంచెం పసుపు రాసి బొట్టు పెడతారు ఈ రోజున అన్నమాట. పసుపు రాసి బొట్టు పెట్టడము అనేటువంటిది మంచిది. అంటే స్తంభం నుంచి ఛేదించి ఇలా స్తంభంలో నుంచి నృసింహస్వామి వచ్చాడు అని చెప్పేసి వచ్చి సంహరించాడు హిరణ్యకశిపుని. అందుకని చెప్పేసి ఆ స్తంభానికి ఇలా పసుపు రాసి బొట్టు పెడుతుంటారు సహజంగా. సరే, ఈ రోజున నరసింహస్వామి వారిని చక్కగా ఆరాధించటము, పూజించటము, మరి స్వామి వారికి వడపప్పు పానకము అంటే చాలా చాలా ప్రీతికరం కాబట్టి అది కూడా నైవేద్యానికి సిద్ధం చేయటం, తర్వాత నైవేద్యం పెట్టడం పూజానంతరము చాలా చాలా మంచిది. అలాగే నరసింహస్వామి వారిని ఈ రోజున కనీసం నూట ఎనిమిది సార్లు ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యుం నమామ్యహం ఈ శ్లోకాన్ని కనీసం నూట ఎనిమిది సార్లు పఠించటం వలన నెగటివ్ అనేది మొత్తం కూడా దూరమైపోయి పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. నృసింహస్వామి వారికి మీరు ఈ రోజున తులసి మాల అనేటువంటిది వేయటం చాలా చాలా మంచిది. నరసింహస్వామి వారికి తులసి మాల అనేటువంటిది వేయాలి. అలాగే ఎర్రని పూల దండ సమర్పించటము, అలాగే ఎర్రని పూలతోటి నరసింహస్వామి వారిని ఆరాధించటము, అలాగే narasimha కరావలంబ స్తోత్రాలు ఉంటాయి. శ్రీమత్ పయోనిధి నికేతన చక్రపాణి, ఇవి narasimha కరావలంబ స్తోత్రాలు అని ఉంటాయి. ఆ narasimha కరావలంబ స్తోత్రాలు కూడా మీరు చదవడం వలన తప్పనిసరిగా narasimha స్తోత్రాలు అనేటువంటివి కూడా మీరు ఈ రోజున చదవడము విశేషము. అలాగే ఈ రోజున ధూపము అనేటువంటిది కూడా మన గృహంలో ధూపం వేయటం చాలా చాలా మంచిది నాన్న. సాంబ్రాణి ధూపము అలా వేయటము, వేసి అన్ని గదులు కూడా చూపించటము చాలా మంచిది. అలాగే సరే, ఈ ప్రాసెస్ అంతా, పూజా ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత స్వామివారికి మరి ఒక తీపి పదార్థము లేదా ఈ బెల్లం పానకము, వడపప్పు, పులిహోర, అలాగే కొబ్బరికాయ కొట్టటము, ఇలాంటి ఇలా పూజా ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత అది నైవేద్యం పెట్టడం, నైవేద్యం పెట్టిన తర్వాత హారతి ఇవ్వటము, ఆ హారతి కర్పూరంలోనే కొంచెం తెల్ల ఆవాలు అనేవి కూడా వేయటము యథార్థంగా చాలా మంచిది నాన్న తెల్ల ఆవాలు. అలాగే ఒక ఐదారు లవంగాలు, ఐదారు మిరియాలు వేసి మీరు హారతి అనేది ఇవ్వటము. ఆ హారతి అనేది మొత్తం అన్ని గదుల్లో కూడా చూపించటం వలన నెగటివ్ అనేది దూరం అయిపోయి పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారమ్మా. కానీ narasimha jayanti నాడు తప్పనిసరిగా ఈ విధంగా పూజా ప్రాసెస్ అనేది చేయటము. అలాగే వీలైతే నరసింహస్వామి వారి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవటం చాలా చాలా మంచిది. అక్కడ వాళ్ళు అభిషేక తీర్థము ఇస్తారు. ఆ అభిషేక తీర్థం తీసుకోవటం కూడా చాలా మంచిది. తప్పనిసరిగా స్వామివారి అభిషేక తీర్థము తీసుకోవాలి. అది తీసుకోవటం వలన కూడా బాడీలో ఉన్నటువంటిది, మనకు తెలియకుండా ఉన్నటువంటిది, ఎవరైనా ఏమైనా చేశారేమో అని చెప్పేసి భయపడుతున్నటువంటి వాళ్ళకు కూడా ఆ తీర్థం తీసుకోవటం వలన నెగటివ్ అనేది పోయి పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు నాన్న. ఇంకా ఏమైనా సరే సందేహాలు ఉన్నాయి, మాకు వ్యక్తిగతంగా కలవాలి అనుకున్నటువంటి వాళ్ళు తప్పనిసరిగా ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని కలవచ్చు. ఎటువంటి సమస్యకైనా చక్కని పరిష్కారము అనేది తెలియచేయడం జరుగుతుంది. నేను ఎప్పుడూ కూడా హైదరాబాద్లో అందుబాటులో ఉంటాను. చిక్కడపల్లి చిక్కడపల్లిలో అందుబాటులో ఉంటాను. అక్కడ స్క్రీన్ మీద మనకి ఫోన్ నెంబర్స్ డిస్ప్లే అవుతున్నాయి. వాటికి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని ఒక సమయం కేటాయించడం జరుగుతుంది. ఆ సమయానికి మీరు రావాలి.